హాయ్ ఫ్రెండ్స్, నేను వచ్చేసి Bangalore to Hyderabad first time flight journey చేస్తున్నానండి. మా వాడు మేము రెడీ అయిపోయి క్యాబ్ ఎక్కేసామండి. క్యాబ్ ఎక్కినాక ట్వంటీ మినిట్స్ ఫార్టీ మినిట్స్లో పడుతుంది, ట్రాఫిక్ని బట్టి అండి. హాయ్ చెప్పమంటే మా వాడు ఫోజ్ బాగా ఇస్తాడండి. మనం ఎయిర్పోర్ట్కి పోయే ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ ముందు ఇలా చెకింగ్ ఉంటుంది మెయిన్ రోడ్లో. అది అయిపోతూనే వెంటనే మరీ ఎయిర్పోర్ట్ ఏం రాదు, ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మరి చూడండి ఎయిర్పోర్ట్ వచ్చేసింది. నేను చాలా ఎగ్జైట్మెంట్తో ఉన్నానండి. ఫస్ట్ టైం కదా, ఎవరికైనా ఉంటుంది. అలాగే మీకు ఎలా ఉంటుందో నాకు కింద కామెంట్స్లో తెలియజేయండి. చెట్లు అన్నీ అసలు వరల్డ్లోనే బాగా ఫేమస్ అంట బెంగళూరు ఎయిర్పోర్టు. అందుకే నాకు చూడాలి చూడాలనుకుంటున్నా. ఓన్లీ వన్ అవర్లో అయిపోతుందండి జర్నీ. మామూలుగా అయితే బస్సు ట్రైను ట్వెల్వ్ అవర్స్ పడుతుంది. ఇలా అయితే చాలా బెస్ట్ అండి. ticket కూడా పెద్ద రేట్ ఏం కాదు, త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. చూడండి మేము దిగిపోయాము. లోపలికి ఎలానో చూస్తున్నాము. ఎంటరు మా హస్బెండ్ ఇక్కడికి వెళ్ళాలని వెళ్తున్నాడు, మేము మా హస్బెండ్తో పాటు వెళ్తున్నాము. ఇక్కడ వచ్చేసి మనము బోర్డింగ్ పాసులు మనం జిరాక్సులు కానీ అలా తెచ్చుకోని వాళ్ళకు ఇక్కడే మనకు జిరాక్స్ మిషన్లు ఉంటాయి. సేమ్ ఏటీఎం మిషన్ లెక్క ఉంటాయి. మేము ఫస్ట్ టైం కాబట్టి టెన్షన్ ఉండకూడదని మేము అన్నీ రెడీగా పెట్టుకొని వెళ్ళాము. కానీ మీ అందరికీ చూపించడం కోసం ఇప్పుడు జిరాక్స్ది ఎలా చేయాలో కూడా ఇప్పుడు చూపిస్తాను, మిషన్ ఎలా ఉంటుంది అని. చూడండి అందరు చేసుకుంటున్నారు. సేమ్ ఏటీఎం మిషన్ లెక్కే ఉంటుంది. మాకైతే అవసరం లేదు, ఇంకా మేము ముందుకు పోతున్నాం. మా ట్రైన్ మా ఫ్లైట్ లేదే అని చూస్తున్నాం నెంబరు. లోపలికి వెళ్తే మా ఫ్లైట్ నెంబర్ ఉంటుందంట, ఇక్కడైతే ఉండదంట. మాది ఇండిగో కాబట్టి. బయట వచ్చేసి ఎయిర్లైన్స్ అంట, ఎయిర్ ఇండియా. మాది ఇండిగో వే ఫ్లైట్ కాబట్టి అది indigo flight వాళ్ళకి సపరేటు, ఎయిర్ ఇండియా వాళ్ళకి సపరేటు అన్నీ ఉంటాయండి. మా హస్బెండ్ చూస్తున్నాడు ఎట్లా వెళ్ళాలి లోపలికి అని. బట్ పిల్లలున్న వాళ్ళకు డైరెక్ట్ అండి చాలా బెస్ట్, ముసలోళ్ళకు కానీ అలా చేతకాని వాళ్ళకు. నాకు కూడా డైరెక్ట్ మా వాడు ఉండడం వల్ల నాకు చాలా ప్లస్ పాయింట్. మీకు ఇంకోటి కూడా చెప్తున్నాను, మా వాడికి కూడా ticket అండి three thousand five hundred full ticket. నేను వచ్చేసి ఫొటోస్ దిగుదాం, మనం మరీ మరీ వస్తామో లేదో తెలియదు కదా అని ఫస్ట్ టైం కాబట్టి గుర్తుండాలని ఫొటోస్ దిగుతున్నాం మేము వచ్చేసి. చూడండి మేము లోపలికి ఎంటర్ అవుతున్నాం. ఎవరు వచ్చినా కూడా ఈ బయట వరకే. ఇప్పుడు మేము లోపలికి వెళ్తున్నాం కదా, అక్కడికి ఎవరిని అలో లేదు. ఓన్లీ బోర్డింగ్ పాస్ ఉన్న వాళ్ళకు మాత్రమే. ఆధార్ కార్డు, బోర్డింగ్ పాస్ అంటే ticket అని అర్థము. అవి స్కాన్ చేసి మనం లోపలికి వెళ్ళాలి.
ఇలా ఉంటాయి ఎయిర్పోర్ట్లో టికెట్లు జిరాక్స్ చేస్తే. మా హస్బెండ్ని లోపలికి పంపిస్తున్నారు, మమ్మల్ని ఆల్రెడీ పంపించేశారు. బేబీ ఉన్నారు కాబట్టి డైరెక్ట్ మమ్మల్ని చెకింగ్ చేసి క్యూలల్లో అలా ఏం ఉంచడం లేదు. చూడండి, లోపలికి వెళ్తూనే అక్కడ పైన అన్ని బోటింగ్ పాసులు అన్నీ ఎక్కడెక్కడ గేటు ఎక్కడ అన్ని లగేజ్ చెకింగ్ అన్నీ రాసింటారు, మనం చూసుకోవాలి. ఇప్పుడు మా ఫ్లైట్ నెంబరు అన్నీ నేను చూపిస్తాను చూడండి. చూడండి, సిక్స్ జీరో సిక్స్ సెవెన్ Hyderabad అని రాసినారు చూడండి. అదిగోండి, డబల్ వన్ కాడికి పోవాలి అంట, ఎందుకంటే లగేజ్ చెకింగ్ అంట. అందుకు వన్ సైడ్ మా వాడు పరిగెత్తుతున్నాడు చూడండి. ఇక్కడికి వెళ్ళాము, లగేజ్ పంపించేయాలి, సీల్ చేసి పంపిస్తారు ఎన్ని కేజీలు ఉన్నాయి అని. ఒక్కొక్కరికి వచ్చేసి ఫిఫ్టీన్ కేజీస్ అండి, అంతకన్నా ఎక్కువ ఉంటే కేజీ మీద ఇంత అమౌంట్ అని వేస్తారు. మేము వచ్చేసి ఫోర్టీన్ కేజీస్ పెట్టుకున్నాం. ముందే మనం బయట చెకింగ్ చేసుకోవాలి ఎంత వెయిట్ ఉంది ఏం కథ అని, ఎందుకంటే త్రిబుల్ చార్జెస్ వేస్తారు. చూడండి, మా బ్యాగ్ వెళ్తూ ఉంది. ఓకే, ఇంకా నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్ బ్యాగ్లు అన్నీ ఎలా చెకింగ్ చేయాలి అని అతన్ని అడిగితే పైకి వెళ్ళాలి అని చెప్పారు. మేము పైకి వెళ్తున్నామండి. ఇక్కడ వచ్చేసి పెద్ద పెద్ద లగేజ్ బ్యాగులు. ఇప్పుడు వచ్చేసి నేను పైకి పోయేది మనం వేసుకున్న హ్యాండ్ బ్యాగ్స్ కానీ ఎయిర్పోర్ట్లోకి అంటే విమానంలోకి మనం వేసుకొని పోయేది సెవెన్ కేజీస్ మాత్రమే. అవి చెకింగ్ చేసేది కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. ఏమన్నా తిందామని చూస్తూ ఉన్నాను, బట్ ఇక్కడ అన్ని వాము అన్ని త్రిబుల్ కాదు చాలా, అసలు ఒక సమోసా ఫైవ్ హండ్రెడ్ అలా ఉందండి. అందుకే మేము వచ్చేసి క్రెడిట్ కార్డు అలా డెబిట్ కార్డ్స్ యూస్ చేస్తే కూడా ఎయిర్పోర్ట్లో ఓన్లీ టూ రూపీస్కే ఫుడ్ అండి. అది నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. అవి ఎలా అప్లై చేసుకోవాలో కింద కామెంట్స్లో తెలియజేయండి. అది ఎవరికైనా కావాలి అంటే ఫాస్ట్గా వీడియో అప్లోడ్ చేసేస్తా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి లగేజీలు, ఎలక్ట్రానిక్ వస్తువులన్నీ ఒక ట్రేలో అన్ని ట్రేలు ఇస్తారండి. ల్యాప్టాప్స్ అన్నీ ఒక దాంట్లో అలా అన్నీ పెట్టేశాను చూడండి. మా వచ్చేసి మూడు ట్రేలు అయిపోయినాయి. మళ్ళీ మనల్ని కూడా చెకింగ్ చేస్తారు. నా నేనంటూ ఎందుకు కాని రావడం లేదంటే బేబీస్ ఉన్న వాళ్ళని డైరెక్ట్ తొందరగా చెకింగ్ చేసి పంపిస్తున్నారు. ఇది ఒక ప్లస్ పాయింట్ అండి, పిల్లలు ఉంటే తొందరగా పని అయిపోతుంది. మా హస్బెండ్కి కూడా తొందరగా చేసేస్తున్నారు. ఫిఫ్టీన్ మినిట్స్ లేట్ అవుతుందంటే మేము వెయిట్ చేస్తున్నాము ఫ్లైట్ కోసము. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఫ్లైట్ వచ్చేసిందంట. అలౌన్స్ వస్తున్నాయండి, మేము లోపలికి వెళ్తున్నాం. నేను వచ్చేసి ఫ్లైట్ పక్కనే ఫోటో తీసుకుందాము అనుకున్నాను, బట్ ఆ ఛాన్స్ లేదండి. ఏమి అంటే ఫ్లైట్ ఎయిర్పోర్ట్కు అటాచ్ అయ్యే వచ్చింది. ఇంకా నేను ఇప్పుడు ఫ్లైట్లోకే వెళ్తున్నాను చూడండి. ఎంటర్ అయిపోయాను.
లోపల అందరూ కూర్చున్నారు. నా సీట్ నెంబర్ చూసుకుంటున్నాము. పైన రాసింటారు. లగేజెస్ కూడా పైన సేమ్ స్లీప్ బస్సుల టైప్ మాగుంటుంది కొద్దిగా. చూడండి, మా వాడు లోపల చూస్తున్నాడు తొంగి. పక్కనే విమానం పోతుందండి, అందుకు మా వాడు ఎగ్జైట్మెంట్గా చూస్తున్నాడు. ఇంకా ల్యాండ్ అవుతుంది అంటే బెల్టులు మరీ పెట్టుకోమంటే మరీ మా వాడు పెట్టుకోమంటే పెట్టుకోవడంలే. మేమే చిన్నపిల్లలంటూ బెల్ట్ పెట్టుకోరండి, మనమే గట్టిగా పట్టుకోవాలి. మరీ అంత ఏం భయపడేంత ఏం ఉండదు. Only two minutes first time ఎక్కే వాళ్ళు లైట్గా ఉంటుంది అంతే. నాకు నార్మల్గా అయితే జెయింట్ వీల్ అలాంటివి కూడా భయము, బట్ ఇదైతే నాకు ఏ భయము లేదండి. చూడండి, ల్యాండ్ అవుతుంది. ల్యాండ్ అయ్యేటప్పుడు అర్ధగంట పడుతుంది మరి టైము. flight journey చేసేవాళ్ళు ఇయర్ ఫోన్స్ పెట్టుకుంటే ఫస్ట్ టైం చేసే వాళ్ళకు ఆ సౌండ్ ఏమనిపించదు, చెవి నొప్పి కానీ అలా ఏమీ రాదు. ఓన్లీ టూ మినిట్స్ పైకి వెళ్ళేటప్పుడు కిందికి వెళ్ళేటప్పుడు మాత్రమే అనిపిస్తుంది. అసలుకి ఎప్పుడో వచ్చేసిందండి హైదరాబాద్, అప్పుడే ల్యాండ్ అయిపోతుంది చూడండి ట్వంటీ మినిట్స్ తర్వాత. మళ్ళీ ట్వంటీ మినిట్స్ తర్వాత ల్యాండ్ అయ్యేది కూడా మరీ ట్వంటీ మినిట్స్ పడుతుంది కిందికి రావడానికి, చిన్నగా వస్తుంది. చూడండి, మేము కిందికి దిగిపోతున్నాం, హైదరాబాద్లో ఎంటర్ అయిపోయినాం. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మరీ కలుద్దాం.